ప్రస్తుత పోటీ ప్రపంచంలో One of the Best అయితే సరిపోదు, Top of the Best కావాలి. ఆ టైటిల్ చాలా కొద్ది మంది పిల్లలకే దక్కుతుంది. కానీ నిజం చెప్పాలంటే ఇప్పుడున్న పిల్లల్లో Focus లేదు. ఏం చదవాలి, ఏ దారిలో వెళ్ళాలి, ఏం పెట్టుకోవాలి, మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 7 వరకు చదవడమే. మార్కులు మాత్రమే లైఫ్ను మార్చవు. స్పష్టత, క్లారిటీ, దిశ, డైరెక్షన్, భావన, ఇన్నర్ పర్సెప్షన్ ఇవే భవిష్యత్తును తీర్చిదిద్దేవి. మరి Top of the Best అవ్వాలంటే ఏం కావాలి? ఇంట్యూషన్ కావాలి, అంతర్దృష్టి కావాలి. బయట కనిపించని ఆలోచనలను, అవకాశాలను ముందే గ్రహించే శక్తి కావాలి. అది ఉన్న పిల్లలు ముందే దూసుకుపోతారు. నమస్తే, నేను Sriramalakshmi, functional yoga and intuition awakening coach. 1 లక్ష మంది తెలుగు పిల్లల కోసం ప్రత్యేకంగా Focus and intuition activation ప్రోగ్రామ్ని డిజైన్ చేశాను. సో ఈ ప్రోగ్రామ్ మన పిల్లలకు పదునైన Focus ని ఇస్తుంది, అలాగే స్పష్టమైన దిశ, నిర్ణయాన్ని తీసుకునే శక్తి, అలాగే అధిక ఆత్మవిశ్వాసం, ఒత్తిడి లేని మనస్సు, స్క్రీన్ టైం నుండి ఫ్రీడమ్, జీవితంలో విలువలు, అలాగే ఎమోషనల్ బ్యాలెన్స్, భావోద్వేగ సమతుల్యత. మరి మీ పిల్లలు క్రౌడ్లో ఒక్కరై ఉండాలా, లేకపోతే క్రౌడ్ని లీడ్ చేసే Top of the Best కావాలా? సో నిర్ణయం మీదే. ఈ శనివారం సాయంత్రం 6 నుండి 7:30 వరకు జరగబోయే నా free focus and brain power mastery workshop కి తప్పకుండా జాయిన్ అవ్వండి. లింక్ బయోలో ఉంది, ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు కేవలం ఒక్క నిర్ణయంతో మారిపోవచ్చు. నేను మీకోసం ఎదురు చూస్తున్నాను. Please like, share and subscribe. Thank you.